పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.
తర్వాత పిలిచేది గులాబీ పార్టీ బాసునేనా? KCRకు నోటీసులు ఇచ్చే అవకాశం. telanganaలో కుదిపేస్తున్న ట్యాంపింగ్ కేసు. హరీష్ రావు విచారణ ముగియడంతో అత్యంత కీలక ఘట్టానికి ట్యాంపింగ్ కేసు. telangana రాజకీయాలకు ఫోన్ ట్యాపింగ్ కేసు కుదిపేస్తుంది. మంగళవారంతో ఫోన్ ట్యాపింగ్ కేసు ఇప్పుడు అత్యంత కీలక ఘట్టానికి చేరుకుంది. మాజీ మంత్రి హరీష్ రావు విచారణ ముగియడంతో తదుపరి అడుగులు నేరుగా బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి KCR వైపు పడుతున్నట్లు స్పష్టమైన సంకేతాలు అందుతున్నాయట. దర్యాప్తు సంస్థలు సేకరించిన సాంకేతిక ఆధారాలు, అరెస్టైన అధికారుల వాగ్మూలాల ఆధారంగా విచారణ ప్రక్రియ ఇప్పుడు గులాబీ బాసును చుట్టుముట్టేలా అనిపిస్తుంది. కేటీఆర్ కూడా KCRకు నోటీసులు ఇస్తారని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అటు మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత హరీష్ రావు విచారణ పూర్తి కావడంతో ఆయన కూడా కొన్ని సంకేతాలు వెళ్లినట్లు సమాచారం. బయటకు ఏదో అనుకున్నా ఎన్నికల వేళ హరీష్ రావు కాలికి కళ్ళెం వేసినట్లయిందని గుసగుసలాడుకుంటున్నారు గులాబీ పార్టీ కార్యకర్తలు. telanganaలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసు త్వరలో బీఆర్ఎస్ టాప్ లీడర్ల మెడకు చుట్టుకునే అవకాశం ఉంది. ఇటీవల ఫోన్ ట్యాపింగ్ కేసులో సీటు వేగం పెంచింది. నిన్న మొన్నటి వరకు పోలీస్ మాజీ అధికారులను ప్రశ్నించిన సీట్ అధికారులు ఇప్పుడు బీఆర్ఎస్ అగ్రనేతల వైపు ఫోకస్ పెట్టారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో మొదటిసారిగా మాజీ మంత్రి హరీష్ రావుకు సిట్ నోటీసులు జారీ చేయడంతో పాటు దాదాపు 8 గంటల పాటు విచారణ చేయడం, మరోసారి విచారణ చేస్తామని చెప్పింది. దీంతో సిట్ పెద్ద తలకాయల ప్రమేయంపై కూడా విచారణ వేగవంతం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. హరీష్ రావుకు మరో 2-3 రోజుల్లో మరోసారి నోటీసులు జారీ చేసి విచారణ చేయనున్నారని తెలిసింది. హరీష్ రావును విచారించే సమయంలో సిట్ అధికారులు మీ ఫోన్ కూడా ట్యాప్ అయిందని చెప్పడం ఒక మలుపు అని చెప్పాలి. 2018 తర్వాత దాదాపు సంవత్సర కాలం హరీష్ రావు ఫోన్ ట్యాప్ అయినట్లు ఆయనకు ఆధారాలతో చూపించినట్లు సమాచారం. అంటే బీఆర్ఎస్ నేతల్లో అనుమానాలు తలెత్తడానికి ఈ విచారణ దోహదపడుతుందని టాక్ నడుస్తుంది. హరీష్ రావు తాను నమ్మలేదని చెప్తున్నప్పటికీ ఏదో ఒక మూల ఆయన తనపై అగ్రనేతలకు అనుమానం ఉందని భావించి కొంత తగ్గే అవకాశాలున్నాయని విశ్లేషకుల అంచనా. తనను కూడా అనుమానిస్తున్నారంటే పార్టీకి తాను విరగబడి ఎందుకు సేవ చేయాలన్న ఆలోచనతో హరీష్ రావులో కలుగుతుందంటున్నారు. ఒక రకంగా ఫోన్ ట్యాపింగ్ కేసుల్లో ఆధారాలు, కేసులు, విచారణ పక్కన పెడితే తొలుత బీఆర్ఎస్లో కీలక నేతగా ఉండడమే కాకుండా అధికార పార్టీపై కాలుదూతున్న హరీష్ రావుకు ఫోన్ ట్యాపింగ్ విచారణలో కళ్ళం వేసినట్లేనని అంటున్నారు. హరీష్ రావు పైకి తనకు నమ్మకం లేదని చెప్తున్నప్పటికీ తన ఫోన్ కూడా ట్యాప్ అయిందని అనుమానించి ఇంతకుముందు స్పీడును చూపించలేకపోతుందంటున్నారు. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో తదుపరి విచారణలో ముఖ్య నేతలపై చేస్తామని సిట్ అధికారులు చెప్తున్నారు. అంటే కేటీఆర్, KCRలకు నోటీసులు అందే అవకాశాలు లేకపోలేదు. మొత్తం ఫోన్ ట్యాపింగ్ మరోసారి కారు పార్టీలో కలకలం రేపడం ఖాయమని అంటున్నారు. అటు telangana జాగృతి అధ్యక్షురాలు కవిత కూడా ఫోన్ ట్యాపింగ్ కేసుపై అనుమానాలు వ్యక్తం చేశారు. కేసులో హరీష్ రావును విచారించడం పెద్దగా స్పందించకపోయినా కేవలం ఫోన్ ట్యాపింగ్ కేసు వల్ల న్యాయం జరుగుతుందని భావించడం లేదన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి telangana జాగృతి అధ్యక్షురాలు కవిత కీలక వ్యాఖ్యలపై అధికార పక్షం నుంచి సమాధానం లేదు. అయితే కవిత మాత్రం ఘాటుగా విమర్శలు చేశారు. గుంపు మేస్త్రి గుంటనక్క కలిసే ఉన్నారంటూ విమర్శించారు. ఫోన్ ట్యాపింగ్ పేరుతో డ్రామా మొదలుపెట్టారని ఆరోపించారు. మున్సిపల్ ఎన్నికల సమయంలో ఎందుకు విచారణ చేపట్టారని ఆమె ప్రశ్నించారు. ఫోన్ ట్యాపింగ్ ఇప్పట్లో తుది దశకు చేరుతుందని తాను అనుకోవడం లేదని ఆమె అన్నారు. విచారణ వల్ల తనలాంటి బాధితులకు న్యాయం జరుగుతుందని భావించడం లేదని కవిత అన్నారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.